ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు తన సందేశంగా బాబాగారి విధంగా చెప్తూ ఉన్నారండి. తల్లి, ఈరోజు ముగిసేలోపు నీ saimaatalu విను. ఇవి కేవలం నీ కోసం మాత్రమే, నమ్మకంతో వింటావు కదా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈ రాత్రి ముగిసేలోపు కూడా బాబాగారు తన బిడ్డలందరినీ ఈ సందేశాన్ని అయితే వినమని చెబుతూ ఉన్నారు. ఇది మీ కంటపడిన వెంటనే ఈ సందేశాన్ని పూర్తిగా వినడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే బాబాగారు మనకు సంబంధించినటువంటి, మన జీవితానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలను మనతో పంచుకోబోతూ ఉన్నారు. మరి బాబాగారు మన గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు, మన గురించి ఏ సందేశాన్ని ఇవ్వాలనుకుంటున్నారో మనం పూర్తిగా తెలుసుకోవాలంటే తప్పకుండా బాబాగారి మాటలను వినాల్సిందే. బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. తల్లి, నువ్వు కొన్ని సంవత్సరాల నుంచి, కొన్ని నెలల నుంచి కోరుకుంటున్న నీ కోరిక అతి త్వరలోనే తీరనుంది. ఇది నీకు చాలా సంతోషాన్నిచ్చే వార్త కదమ్మా. ఇకపై నువ్వు చాలా ఆనందంగా ఉండబోతున్నావు బిడ్డ. నేను తీర్చనున్న ఆ కోరిక కోసం ప్రతినిత్యం నీ మనసులో నన్ను అడుగుతూనే ఉన్నావు. బాబా, నాకు ఆ కోరిక నెరవేర్చు తండ్రి, నన్ను చల్లగా దీవించు తండ్రి అని. నా మీద నువ్వు చాలా పూర్తి నమ్మకంతో ఉన్నావమ్మా. నేను కూడా ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను బిడ్డ. నీ కోరిక నెరవేర్చి నాపై ఉన్న నమ్మకాన్ని ఇంకా ఎక్కువ చేసుకుంటాను. నీ ప్రతి కోరిక నాతో చెప్పుకున్నావు. నీ సమస్యలు తీర్చమని, నీ పిల్లల భవిష్యత్తు బాగుండాలని, ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకూడదని, ఇంకా నీ కుటుంబం ఎల్లప్పుడూ ఆనందంగా ఉండాలని ప్రతిరోజు నా దగ్గర ప్రార్థనలు పెడుతూనే ఉన్నావు కదా. సరే తల్లి, అలానే నేనెందుకు నీ కోరికలు తీర్చాలి అని అనుకుంటున్నానో చెప్పనా? దానికి ఒక అర్థం లేకపోలేదు, దానికి ఒక సందర్భము లేకపోలేదు. చూడమ్మా, నువ్వు నాపై పూర్తి నమ్మకంతో ఉంటూ న్యాయమైన కోరికలు మాత్రమే నన్ను కోరుతున్నావు.
అవును తల్లి, అందుకే నీ ప్రతి కోరిక నేను తీర్చాలనుకుంటున్నాను. నీ సమస్యలన్నీ తీర్చి నీ ప్రతి కోరిక నెరవేర్చాలనుకుంటూ ఉన్నాను. ఎందుకంటే నువ్వు నన్ను కోరిన ప్రతి కోరిక కూడా చాలా న్యాయమైనది. నువ్వు ఏది కోరితే అది నేను నీకు అందిస్తానమ్మా. నీకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా నేను చూసుకుంటాను. సిరి సంపదలు నీకు కలిగేలా చేస్తాను. ఇక నువ్వు దేని గురించి ఆలోచించకుండా చూసుకుంటాను. నువ్వు ఇక ఏమాత్రం దిగులు పడకు. ఇప్పుడు నీ కుటుంబంలో మనశ్శాంతి లేకపోవడానికి కారణం అప్పు, అవును కదా? ఈ అప్పు అనే రాక్షసి మిమ్మల్ని పట్టి పీడిస్తుంది కదా తల్లి. కన్నీరు కార్చకమ్మ. ఆ రాక్షసిని మీ నుంచి దూరంగా నేను తరిమి కొట్టేస్తాను. నువ్వు ఎదురు చూసే మంచి మంచి వార్తలన్నీ నీకు అందిస్తాను తల్లి. వీలైనంత వరకు మనసుని ప్రశాంతంగా ఉంచుకో. నీకంతా మంచే జరుగుతుంది. నేనున్నాను కదమ్మా, అన్నీ నేను చక్కబెడతాను. నీకున్న అప్పు వల్ల నువ్వు మనశ్శాంతి లేకుండా ఎప్పుడూ నిద్ర కూడా పోకుండా ఆలోచిస్తూ ఉన్నావు. ఈ విషయమే నీకు అనారోగ్యానికి కూడా కారణమవుతూ ఉంది తల్లి. నీ ఆరోగ్యాన్ని చెడగొట్టుకోవద్దు. ఆ బాధ్యతలు నాకు అప్పగించావు కదా, నా బాధ్యతను నేను చక్కగా నిర్వర్తిస్తాను. అతి త్వరలోనే నీకు ఎన్ని కోట్ల అప్పున్నా సరే అది వెంటనే తీరిపోయే మార్గం నేను చూపిస్తాను. నీకు మంచి భవిష్యత్తును నేను రాసుంచానమ్మా. ఆర్థిక సమస్యల గురించి మీరు పట్టించుకోవద్దు. వాటన్నింటినీ నేను సరిచేసేస్తాను తల్లి. ఇప్పటి వరకు అప్పు చేస్తున్న మీరు ఇకపై సాయం చేసే స్థితిలో ఉంటారమ్మా. అంత గొప్ప అదృష్టాన్ని నేను నీకు ప్రసాదిస్తాను. ధైర్యంగా ఉండు బిడ్డ. నువ్వు దేని గురించి దిగులు చెందవద్దు. అన్నీ నేను చక్కబెడతాను తల్లి. నీ పనిలో వచ్చే ఆటంకాలను నేను తొలగిస్తానమ్మా. వాటన్నింటినీ కూడా నీ నుంచి దూరంగా విసిరి పడేస్తాను. నువ్వు కేవలం నీ లక్ష్యంపై దృష్టి పెట్టు చాలు. అప్పుడు ఆ విజయం నీ సొంతమవుతుంది. కేవలం కష్టపడితేనే దాని ఫలితం విజయం రూపంలో నీకు దక్కుతుంది తల్లి. దేని గురించి ఆలోచిస్తూ అక్కడే కూర్చోకూడదు. అది అందుకోవడానికి ప్రయత్నం చేయాలి. ప్రతిరోజు ప్రయత్నిస్తూనే ఉండాలి. అలా ప్రయత్నించి ప్రయత్నించి ఏదో ఒకరోజు తప్పకుండా నువ్వు అనుకున్నది సాధిస్తావు. అందుకే బిడ్డ, నువ్వు కనే కలలు చాలా గొప్పవిగా ఉండాలమ్మా.
ఆ కలలను ఎట్లా అయినా సరే నువ్వు తప్పకుండా చేరుకుని తీరాలి. ప్రతిరోజు ఆ కల గురించే ఆలోచిస్తూ ఉండాలి. దానిని ఎలా అయితే చేరుకోగలవు, ఏ దారిలో వెళ్తే దానిని చేరుకోగలవు, ప్రతిరోజు దాని కొరకు ఒక అడుగు ముందుకు వేస్తూనే ఉండాలమ్మా. అందుకైన మార్గాన్ని నేను చూపిస్తాను కదా. నువ్వు కేవలం నీ దృష్టి మొత్తం నీ లక్ష్యంపైనే పెట్టు. అది సాధించాలని మనసులో గట్టిగా అనుకో. మిగతావన్నీ నేను చూసుకుంటాను. చూడు తల్లి, నాకు అది కావాలి ఇది కావాలి అంటూ ఎప్పుడూ ఖాళీగా కూర్చోకూడదు. దాని గురించి ప్రయత్నించి అది నీ హస్తగతం చేసుకోవాలి. అర్థమవుతుంది కదా? నీ బాబా నీకు ఏం చెప్పాలి అని అనుకుంటున్నారో నీకు పూర్తిగా అర్థమైంది కదా తల్లి. నువ్వు రాబోయే భవిష్యత్తుని చాలా అందంగా ఊహించుకుని అలానే అమర్చుకోవాలని అనుకుంటూ ఉన్నావు కదా బిడ్డ. దానికి తగ్గ పనులు కూడా చేసేశావు. కానీ దురదృష్టవశాత్తు కొన్ని అనుకోని సంఘటనల వల్ల అదంతా కూడా వ్యర్థమైపోయింది కదమ్మా. దానితో నువ్వు ఎంతో కృంగిపోయావు. ఎందుకంటే దానికోసం నువ్వు శాయశక్తులా ప్రయత్నించావు, నీ సర్వశక్తిని ధారపోసావు. కానీ అది నీకు వ్యతిరేకంగా జరిగేసరికి దానిని జీర్ణించుకోలేకపోయావు. ఆ బాధ నుంచి బయటపడటానికి చాలా కష్టంగా ఉంది. అవును కదా? దిగులు పడకమ్మా. జరిగిన చెడుని ఒక మంచి పాఠంలా నేర్చుకో. ఎందుకంటే అది నీ భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. చూడు బిడ్డ, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పనా? నువ్వు ఇప్పుడు కోల్పోయావు కదా, ఈ అవకాశం చాలా చిన్నది. ఏంటి బాబా మీరు చెప్పేది? నా శాయశక్తులా నేను ప్రయత్నించానే, నా శక్తి మొత్తం దీనిపైన ధారపోసానే, మరి అది చాలా చిన్న అవకాశం అంటారేంటి? అదే జరగలేదే నాకు అని అనుకుంటూ ఉన్నావా? కానీ బిడ్డ, నీ కష్టాన్ని గుర్తించి నీకొక అద్భుతమైనటువంటి అవకాశాన్ని నేను ఇస్తున్నానమ్మా. నువ్వు కలలో కూడా ఊహించవు ఇంత అవకాశం, ఇటువంటి అవకాశం నీ జీవితంలో వస్తుందని. అంత గొప్ప అవకాశాన్ని నీకు ఇస్తున్నాను. ఇప్పుడు జరిగిందే ఈ ఓటమికి నీకు ఎదురైన సందర్భాలను ఒక పాఠంలా నేర్చుకొని ఈ అవకాశాన్ని సాధిస్తావు. తప్పకుండా ఇందులో గెలుస్తావు తల్లి. అందుకోసమే నీకొచ్చిన ఆ చిన్న అవకాశంలో ఓడిపోయేలా చేశాను. నీకొక గొప్ప అదృష్టం పట్టబోతోందమ్మా. కానీ గుర్తుపెట్టుకో, ఇప్పుడు దీనిలో ఎందువల్ల నువ్వు ఓడిపోయావో దానిని ఒక పాఠంగా నేర్చుకొని అందులో ఉన్న సందర్భాలనన్నీ కూడా దీనికి అన్వయించుకొని ఈ అవకాశాన్ని ఉపయోగించుకో.
తప్పకుండా నీ లక్ష్యాన్ని చేరుకుంటావు తల్లి. అర్థం కాలేదా తల్లి? అయితే మళ్ళీ మరొకసారి చెబుతాను, శ్రద్ధగా విను. నువ్వు ఒక అవకాశాన్ని చేజార్చుకున్నావు కదా, అది ఎందుకు చేజారిందో నీకు తెలిసింది కదా తల్లి. అలాంటి తప్పు మళ్ళీ జరగకుండా జాగ్రత్త పడి ఈసారి నేనిచ్చేటువంటి అద్భుతమైన అవకాశంలో నువ్వు గెలవాలని చెబుతున్నాను. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలు, ఈ అవకాశాన్ని చేజార్చుకోవడంలో నువ్వు చేసిన తప్పులు, ఇవన్నీ కూడా ఒక పాఠంలా నేర్చుకొని వాటిని మళ్ళీ మళ్ళీ తిరిగి చేయకుండా ఒక ఉన్నతమైనటువంటి విజయాన్ని నువ్వు సాధించాలి. ఇప్పుడు అర్థమైందా నీ బాబా నీకేం చెప్తున్నారు? లే బిడ్డ, లేచి నీ లక్ష్యాన్ని నువ్వు సాధించు. జరిగిందేదో జరిగిపోయిందమ్మా, దాని గురించి ఆలోచిస్తూ నీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. జరిగిన చెడుని ఒక మంచి పాఠంలాగా నేర్చుకో. ఎందుకంటే అదే నీకు తరువాత నీ భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. నీ బాబా నీకు ప్రసాదించే ఒక గొప్ప జీవితాన్ని అందుకోవడంలో సహాయపడుతుందమ్మా. చూడు బిడ్డ, నీకు ద్రోహం చేయాలి అని అనుకునేవారే వారి తప్పు తెలుసుకుని నీకు మంచి దారిని చూపి నీకు విజయం వచ్చేలా చేస్తారు. అలా అన్నీ కూడా నీకు అనుకూలంగా జరిపించే బాధ్యత నాదమ్మా. నీ సాయి ఆశీర్వాదం నీకు కలిగిందంటే ఇక అంతా కూడా నీకు మంచే జరుగుతుంది బిడ్డ. నమ్మకంతో ఉండు, అన్నీ నేను చెప్పినట్లే జరుగుతాయి. ఇక ధైర్యంగా ఉండు తల్లి, నీకు మంచి రోజులు ప్రారంభమయ్యాయి అని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారు తన బిడ్డలకు మంచి రోజులు ప్రారంభమయ్యాయని చెబుతూ ఉన్నారు. ఎవరైతే తన బిడ్డల యొక్క ఎదుగుదలను ఆపాలని అనుకుంటూ ఉన్నారో వారి చేతే, సాక్షాత్తు వారి చేతే తన బిడ్డలకు మంచి చేయించి వారు అనుకునేటువంటి లక్ష్యాలను చేరుకునే విధంగా ఆశీర్వదిస్తానని బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారు. బాబాగారు ఏది చెప్తే అది తప్పకుండా చేసే తీరుతారండి. బాబాగారు మరొక విషయం కూడా చెప్పారు. తన బిడ్డలలో కొంతమంది ఒక లక్ష్యాన్ని పెట్టుకునే దానికోసం వారి సర్వశక్తులు కూడా దారపోశారట. ఎప్పుడూ కూడా అది ఖచ్చితంగా నేను సాధిస్తాననే నమ్మకంతో ఉన్నారట. కానీ కొన్ని సంఘటనల వల్ల అది వారు సాధించలేకపోయారని బాబాగారు అంటూ ఉన్నారు. ఆ బిడ్డల గురించి బాబాగారు ఒక మాట చెప్పారండి. తల్లి, ఆ అవకాశాన్ని చేజార్చుకున్నావని చాలా కృంగిపోయావు కదమ్మా. ఆ కష్టం నుంచి ఇంకా కూడా నువ్వు బయటకు రాలేదు. నీ మనసు ఎప్పుడూ దాన్నే ఆలోచిస్తూ ఉంది. కానీ ఆ అవకాశం చేజారిపోయేలా నేనే చేశాను తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారు.
మనందరికీ ఒక సందేహం రావచ్చు, బాబా మీరే అవకాశాన్ని ఇచ్చానంటున్నారు, మరి మళ్ళీ మీరే దానిని చెడగొట్టానని కూడా చెబుతూ ఉన్నారు. ఏం న్యాయం తండ్రి ఇది? మరి ఎందుకు మీరు నాకు అవకాశాన్ని ప్రసాదించడం అని ఒక సందేహం రావచ్చు. దానికి సమాధానం కూడా బాబా గారు ఇందులో చెప్పారండి. ఎందుకు అవకాశాన్ని ఇచ్చారంటే అది చాలా చిన్న అవకాశం అంట తన బిడ్డలకు. దానిలో తప్పకుండా వాళ్ళు తప్పు చేసి విఫలమవుతారని బాబాగారికి ముందే తెలుసట. ఆ తరువాత రాబోయేటువంటి ఒక గొప్ప అవకాశం ఒకటి ఉంది. అంత గొప్ప అవకాశాన్ని తన బిడ్డలకు మళ్ళీ బాబాగారు ప్రసాదించబోతున్నారట. ఆ తప్పులు అక్కడ చేయకుండా ముందుగానే ఒక చిన్న అవకాశాన్ని వారికి చూపించి వారు ఎక్కడెక్కడ తప్పులు చేస్తున్నారో వారికి తెలిసేలా చేసి ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఆ తరువాత తన బిడ్డలకు అందిస్తారట బాబాగారు. అప్పుడు మనకు ఎక్కడెక్కడ తప్పులు చేస్తున్నామో, ఇంతకు ముందు అవకాశం వచ్చినప్పుడు ఎక్కడ విఫలమైపోయామో అవన్నీ మనకు తెలుసుంటాయి. కాబట్టి అవి మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకొని మనం తరువాత బాబాగారు ప్రసాదించేటువంటి ఆ అద్భుతమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాం. ఇది బాబాగారి యొక్క అంతరార్థం. మనకిచ్చినటువంటి ఆ చిన్న అవకాశంలో మనం విఫలమవడానికి గల కారణం మనం ఎక్కడ తప్పు చేస్తున్నామో మనకు తెలియాలని. అది తెలుసుకున్న తరువాత ఒక గొప్ప అవకాశాన్ని బాబాగారు అందిస్తారు. ఒకవేళ మనకు ముందే అలాంటి గొప్ప అవకాశాన్ని అందిస్తే మనం చేసే పొరపాట్లు, తప్పులు అన్నీ కూడా దాంట్లో చేసి ఆ అద్భుతమైనటువంటి ఆ అవకాశాన్ని మనం చేజార్చుకుంటామండి. అది బాబాగారికి ఇష్టం లేదు. తన బిడ్డలు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, వారు ఎప్పుడూ ఆనందంగా ఉండాలనే బాబాగారు ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి ముందుగా ఒక చిన్న అవకాశాన్ని ఇచ్చి దాని ద్వారా కొన్ని పాఠాలు నేర్చుకొని ఆ అద్భుతమైనటువంటి గొప్ప అవకాశంలో విజయం సాధించేలా బాబాగారు ఆశీర్వదిస్తారు. ఇప్పుడు అర్థమైందా అండి? మీరెవ్వరూ కూడా బాధపడవద్దు, దేని గురించి ఆలోచించవద్దు. మీకోసం బాబాగారు ఒక మంచి భవిష్యత్తును తీసి పెట్టున్నారు, రాసి పెట్టున్నారు. ఆ భవిష్యత్తు అతి త్వరలోనే మీకు అందుతుంది. బాబాగారు మీకు అందించేటువంటి ఆ అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఈసారి సద్వినియోగం చేసుకొని బాబాగారు మన కోసం రాసి ఉన్నటువంటి అద్భుతమైన భవిష్యత్తును ప్రతి బాబా బిడ్డ కూడా పొందాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.